ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan చేసిన చిత్రం అనౌన్స్ చేసినప్పుడు చరణ్ అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ట్రిపుల్ ఆర్ వంటి భారీ విజయాన్ని అందుకున్న తర్వాత చరణ్ కొత్త ప్రాజెక్టును ఎవరితో చేసేది, ఏ విషయం మీద ఫోకస్ చేయడానికి కుతూహలంతో అభిమానులు ఎదురు చూశారు. ఈ తరుణంలో శంకర్తో ఒక సినిమా ఉండబోతుందని తెలిసి ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా జోష్ పెంచే అంశం అవుతోంది. అందుకే ప్రేక్షకులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించిన పోస్టర్లు, పాటలు, టీజర్ విడుదలవడంతో సినిమా మీద అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషనల్ మెటీరియల్ ప్రేక్షకులను మరింత ఉత్సాహం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తాజాగా గేమ్ చేంజర్ సినిమా గురించి మరొక ఆసక్తికరమైన వార్త చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమాకు సంబంధించిన ప్రీరిలీజ్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జరగనుందని సమాచారం అందుతోంది. దీనిపై నిర్మాత దిల్ రాజు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్తో గేమ్ చేంజర్ ప్రమోషన్స్ని హై రేంజ్లో నిర్వహించనున్నామని ఈరోజు మీకు తెలియజేస్తున్నందుకు నేను గర్విస్తున్నాను. గేమ్ చేంజర్ సినిమా అత్యంత అద్భుతంగా ఉండబోతోంది. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు వస్తున్నాం కదా, మీరే చూస్తారు. ఇక ఈ ప్రమోషన్ చూసి ఇండియా షేక్ అవుతుంది. ఇంటర్నేషనల్ హీరో రా రామ్ చరణ్ అటు సంచలన వ్యాఖ్యలు చేశారు దిల్ రాజు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో పదిహేడు సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే.